నేను మనస్ఫూర్తిగా మారి మనిషిలా అయ్యి ఇంత బాధ్యతగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే అవని అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటే, అవును అవని, నువ్వు చెల్లెలవైనా నా జీవితంలో తల్లిలా మారి నా జీవితాన్ని తీర్చిదిద్దావు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేవను అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటే, అయ్యో అక్క, అందరం సంతోషంగా ఉండాలి. నిన్నటితో మాకు కూడా అలేకే సమస్య తీరిపోయింది కాబట్టి ప్రశాంతంగా ఉన్నాం అని అవని చెప్తూ ఉంటే, జరిగినవేవో జరిగిపోయినాయి, ఇక పైన ఎలాంటి రిస్కులు తీసుకోమాకు అని సుజాత చెప్తూ ఉంటే, అవును అవని, ఇక మీదట మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఎంత ఆనందంగా ఉండాలన్నది మాత్రమే ఆలోచించుకోండి అని సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటే, అన్ని సమస్యలు తీరిపోయాయి, ఒక్క సమస్య మాత్రమే మిగులుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఏంటది అని చెప్పి సుజాత హస్బెండ్ అడుగుతూ ఉంటే, ఆ నిహారికది దొంగ జాతకం అని చెప్పి అందరి ముందు రుజువు చేయాలి. అత్తయ్య లాంటి జాతకం అని చెప్పి ఆ విషసర్పం మా ఇంట్లో అడుగుపెట్టి చాలా రోజులైంది. ఆ విషసర్పాన్ని దొంగ జాతకమని బయటపెట్టి ఎలాగైనా సరే ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి అని అవని చెప్తూ ఉంటే, ఆ నిహారిక పూర్తిగా మా అన్నయ్యను తన వైపు తిప్పేసుకుంది. మా అక్కను, అన్నయ్యలను, వదినలను అందరినీ కూడా తన ట్రాప్లో వేసేసుకుంది. అది గురించి ఆలోచిస్తేనే కాస్త బాధగా ఉంది. అందరూ కలిసి అమ్మా నాన్నలను మోసం చేస్తున్నారు అని చెప్పి శ్రీకర్ బాధపడుతూ ఉంటే, గతంలో ఎన్నోసార్లు దాన్ని దొంగ జాతకమని బయట పెట్టాలని, రుజువు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశాము, అన్నీ కూడా విఫలమయ్యాయి. ఈసారి మాత్రం దాన్ని దొంగ జాతకం అని చెప్పి రుజువు చెయ్యాలి, ఆ సమయం తప్పకుండా వస్తుంది అని చెప్పి అవని అంటుంది. అత్తయ్యకు ఏదో అవుతుందని చెప్పి ఆలోచించి ఎన్నోసార్లు అవకాశం వచ్చినా కూడా వాటిని వదులుకున్నావు. అంతకంటే భయంకరమైన సంఘటనను అత్తయ్య చూసింది. అత్తయ్య దేనికైనా తట్టుకోగలి నిలబడుతుంది అని సుజాత చెప్తూ ఉంటే, విగ్రహం బయటికి వెళ్ళిందని తెలిస్తే ఆవిడ గుండె ఆగిపోతుందని చెప్పావు, కానీ ఆవిడ గుండె నిబ్బరం చేసుకుంది అని సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటే, అవును అవని, అత్తయ్య మహజ్జాతకం కలది, మనవ సంతానం కూడా చూస్తుంది, అలాగే దగ్గరుండి మనవ సంతానానికి పెళ్ళిళ్ళు కూడా చేస్తుంది. అత్తయ్యకు ఏదో జరుగుతుందని కంగారు పడి నువ్వు వెనకాడకు, ఆ నిహారిక బండారాన్ని బయటపెట్టు అని సుజాత చెప్తూ ఉంటే, అవును అందరి సమస్యలు తీరుస్తున్నావు, కానీ నీ సమస్యనే వెనక్కి నెట్టేస్తున్నావు అవని అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటారు. ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు, ముందు ఆ నిహారిక బండారం బయట పెట్టు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నువ్వేమంటావు శ్రీకర్ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, మీరు చెప్పింది కరెక్ట్ వదిన, ఈ మధ్యకాలంలో ఇంట్లో ఎన్నో చెడు సంఘటనలు జరిగాయి, అయినా కూడా అమ్మకి ఏం కాలేదు.
ఈ విషయం గురించి అమ్మా నాన్నలతో మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నేను ఈరోజు ఒక మెట్టు ఎదిగి జీవితంలో సంతోషంగా ఉన్నాను. నా జీవితంలో దొరికిన సంతోషమే మీ జీవితంలో కూడా దొరకాలనుకుంటున్నాను అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటారు. నా చెల్లెలి జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలే, పాపం అది ఎప్పుడు సంతోషాలను చూస్తుందో అని నేను ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి సుజాత అంటూ ఉంటే, అవని మీ అక్క బావ చెప్పింది మన మంచి కోసమే, వెళ్ళి వెంటనే నిహారిక బండారాన్ని అమ్మా నాన్నలకు చెప్దాం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నిహారిక పాము లాంటిదని మీరే చెప్తున్నారు, ఆలస్యం చేస్తున్న కొద్దీ అది మీ మెడకే చుట్టుకుంటుంది, వెంటనే ఈ విషయాన్ని ఇంట్లో పెద్దవాళ్ళకు చెప్పండి అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటే, పదావని ఇప్పుడే అమ్మా నాన్నలతో ఈ విషయం గురించి మాట్లాడదాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక సుజాతకు వాళ్ళ హస్బెండ్కి బై చెప్పి శ్రీకర్ అవని అక్కడి నుంచి బయలుదేరతారు. ఈరోజు ఆ దొంగ జాతకం గల నిహారికను ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి అని చెప్పి సుజాత అంటూ ఉంటే, నేను కూడా బయలుదేరుతాను సుజాత అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక నిహారిక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణబాబు స్వీటీ స్వీటీ అని చెప్పి పిలుస్తూ ఉంటే కృష్ణబాబు మాటలను అలేఖ్య వినిపించుకోదు. నా కన్నింగ్ స్వీటీ ఇంతలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుందంటే ఈరోజు అవనికి మూడినట్టే అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. అలేఖ్య సమస్య ముగిసిపోయింది కాబట్టి ఆ ముక్కు పుడకను ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పి కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే నిహారిక ఏం మాట్లాడదు. నువ్వేం ఆలోచిస్తున్నావో ఆ విషయం పక్కకి పెడితే నాకు ఇప్పుడు ఒక కొటేషన్ చెప్పాలనిపిస్తుంది, చెప్పమంటావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే చెప్పు అని చెప్పి నిహారిక అంటుంది. గతం వేస్ట్ పేపర్ లాంటిది, వర్తమానం న్యూస్ పేపర్ లాంటిది, భవిష్యత్తు న్యూస్ పేపర్ లాంటిది. సో గతాన్ని వర్తమానాన్ని పక్కకు పడేసి భవిష్యత్తుని చాలా చక్కగా చదువుకొని ఆన్సర్లు రాసుకోవాలి, లేకపోతే జీవితం టిష్యూ పేపర్ అయిపోతుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే ఎందుకు ఇప్పుడు ఈ కొటేషన్ చెప్పావు అని చెప్పి నిహారిక అడుగుతుంది. ముక్కు పుడకని సొంతం చేసుకోవాలంటే ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే సరిపోదు, మన మధ్య జరగాల్సింది జరగనివ్వాలి అని చెప్పి నిహారిక చెయ్యి పట్టుకొని సిగ్గుపడుతూ ఉంటాడు కృష్ణబాబు. మన మధ్య ఏమీ జరగకపోతే మనకు పిల్లలు ఎలా పుడతారు, ముక్కు పుడక ఎలా వస్తుంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే నేను ఇప్పుడు ముక్కు పుడక గురించి ఆలోచించట్లేదు, అవని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే నేను అనుకున్నాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇప్పుడు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పూర్తయిపోయాయి కాబట్టి అవని ఎలాగైనా సరే నాది దొంగ జాతకం అని బయట పెట్టాలనుకుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పటికే అవని ఎన్నో ట్రయల్స్ వేసి ఫెయిల్ అయింది, ఇప్పుడు మాత్రం ఎలాగైనా సరే గట్టిగా అనుకుంటూ ఉంటుంది, నాది దొంగ జాతకం అని నిరూపించేస్తుందేమో అని చెప్పి నిహారిక అంటూ ఉంటే మనం ఈ ఇంట్లో ఏ సమస్య లేకుండా దర్జాగా ఉంటున్నామంటే దానికి కారణం నీ జాతకం, అదే నీది దొంగ జాతకం అని తెలిసిన రోజు మన ఇద్దరి పరిస్థితి ఏంటో అని చెప్పి కృష్ణబాబు అంటాడు.
ఇక మరోవైపు శ్రీకర్ అవని కారులో వస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈసారి ఎలాగైనా సరే నిహారికది దొంగ జాతకం అని చెప్పి అందరిలో బంధించేసేయి. ఒడ్డున పడ్డ చేప గిలగిలా ఎలా కొట్టుకుంటుందో ఆ నిహారిక కూడా అలా కొట్టుకునేలా చెయ్యి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, సరే బావ, దాంది దొంగ జాతకం అని అందరిలో నిరూపిస్తాను, దాని భర్తతో కలిసి ఇంట్లో నుంచి పరిగెత్తేలా చేస్తాను. ఆ తరువాత కృష్ణబావ అత్తయ్య గారి కాళ్ల మీద పడి క్షమాపణ కోరాలి. అత్తయ్య క్షమాభిక్ష పెడితేనే కృష్ణబావ ఇంట్లోకి వచ్చేలా చెయ్యాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు, నీ దగ్గరకు ఎంతో ఆశగా వస్తున్న ప్రతిసారి ఏదో ఒక టెన్షన్ పెట్టి దూరం పెడుతున్నావు. గడిచిపోయిన కాలం వయసు వెనక్కి రావని నీకెన్నిసార్లు చెప్పాలి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఇప్పుడు నా సమస్య అది కాదని చెప్పినా కూడా వినిపించుకోవేంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నువ్వు అరవకుండా నా డైరెక్షన్లోకి రా, ముందు జరగాల్సిన పనులు వెనక, వెనక జరగాల్సిన పనులు ముందు అంటావేంటి, రా వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు నిహారికను లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఆ నిహారిక చేసిన తప్పులన్నీ కూడా బయట పెట్టాలి అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, అత్తయ్యకి ఏమైనా జరుగుతుందేమోనని భయంగా ఉంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, అమ్మకు ఏమీ జరగదు, ఏం జరిగినా నేను చూసుకుంటాను, నువ్వు నిహారిక బండారం బయట పెట్టు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. అదే టైంకి కృష్ణబాబు నిహారికను రూమ్లోకి లాక్కొని వెళ్తాడు. ఇప్పుడు నన్ను ఎవరు ఆపలేవరు, ఆకాశంలో మెరిసే మెరుపుల్ని పడే వర్షాన్ని ఎవరు ఆపలేనట్టు నన్ను కూడా ఎవరు ఆపలేవరు. నేను డోర్ పెట్టేసి వస్తాను, నువ్వు రెడీగా ఉండు నిహారిక అని చెప్పి కృష్ణబాబు వెళ్ళి డోర్ లాక్ చేసేసి వస్తాడు. ఏ కృష్ణ, ఏంటి నీకు అసలు వేలాపాలా ఉండదా అని నిహారిక అంటూ ఉంటే, ఇప్పుడు మనం యూత్, మనకి వేలపాల అవసరం లేదు, ఇప్పుడు మన మధ్య జరిగే యుద్ధాన్ని ఎవరు ఆపలేవరు, రా రా అని చెప్పి కృష్ణబాబు నిహారిక మీదకు చాలా సంతోషంగా వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఇంట్లోకి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, అది అవని గొంతులా ఉందే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, పొద్దుననగా ఎక్కడికో వెళ్ళారు, ఏం మోసుకొచ్చారో ఏంటో, పద వెళ్ళి చూద్దాం అని చెప్పి నిహారిక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. యుద్ధం జరగకుండానే మధ్యలోనే ఆగిపోయిందే అని చెప్పి కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు బయటకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను ఎన్నోసార్లు ఈ ఇంటి కోసం చాలా మంచి పనులే చేశాను, అప్పుడు నన్ను మెచ్చుకున్నారు, అవునా అత్తయ్య అని చెప్పి అవని అంటూ ఉంటే, అవునమ్మా అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. ఇప్పుడు కూడా మన కుటుంబం మంచి కోరి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటే, ఏం జరిగినా నేను చూసుకుంటాను అవని, అమ్మా నాన్నలకు మొత్తం చెప్పేశాయి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇంతలో కృష్ణబాబు నిహారిక వచ్చి అవని ఏంటమ్మా ఏంటో మీటింగ్ వేసింది అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటో మన ఇంటికి సంబంధించి మంచి విషయం చెప్తుందంట అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏంటవని అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే, అత్తయ్య గతంలో మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఈ నిహారికది మీ జాతకం కాదు దొంగ జాతకం అని చెప్పి అవని చెప్తూ ఉంటే వేదవతి ప్రసాదరావు షాక్ అవుతారు.
అందుకే ఈ నిహారిక పూజా మందిరంలోకి వెళ్ళట్లేదు, ప్రసాదం తయారు చేయడానికి వెనకాడుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి నా పైన ఇలాంటి నిందలు వేస్తున్నావు అవని అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మ, ప్రతిసారి నిహారికను ఇలా అవమానిస్తూ మనోవేదనకు గురి చేస్తున్నారు ఈ అవని శ్రీకర్ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అమ్మ, ఇలాంటి దొంగలు ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవునత్తయ్య, శ్రీకర్ గారు చెప్తుంది నిజమే. ఈ కృష్ణబాబా నిహారిక ఇద్దరు కూడా పెద్ద దొంగలు. ఆస్తి పెత్తనం ముక్కుపుడక కోసమే వాళ్ళు మీ జాతకంలాగా నటిస్తున్నారు. కృష్ణబావ మాత్రం తక్కువ ఏంటి? బస్తీలో పెరిగినప్పుడు దొంగతనాలు చేసేవాళ్ళు. ఈ నిహారిక ఆస్తి కోసం ముక్కుపుడక కోసం మీ జాతకంలా నటిస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అవని నోర్ మూసుకో, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడావంటే ఊరుకోను, నా ముందే నా కొడుకు కోడలను దొంగలంటావా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అత్తయ్య నేను చెప్పేది వినండి అని చెప్పి అవని అంటూ ఉంటే, కృష్ణబాబు చాలా రోజులు మా దగ్గర ఉండలేదని చెప్పి ఏదో ఆటో నడుపుకుంటూ తన పెంచిన తల్లిదండ్రులు పోషించుకుంటూ బ్రతికాడు. అలాంటి కృష్ణబాబుని దొంగ అంటావా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అలా బుద్ధి చెప్పండమ్మా ఈ అవనికి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. గతంలో ఎన్నోసార్లు ఈ నిహారికది నీ జాతకం కాదని రుజువు చేయాలని చూశాము అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అప్పుడు మీరు ప్రూవ్ చేయలేకపోయారు కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అప్పుడు మన గురువు గారు కులకర్ణి గారు తన నోటితోనే నిహారికది వేదవతి గారి జాతకం కాదని చెప్పారు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, ఆ తరువాత గురువుగారే స్వయాన తన శిష్యులతో లెటర్ పంపించారు కదా, జాతకంలో ఎటువంటి దోషం లేదు, నిహారికది వేదవతి గారిది సేమ్ జాతకం అని చెప్పి అని చెప్పి వేదవతి అప్పుడు జరిగిన విషయాన్ని శ్రీకర్ అవనికి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. చూడు అవని, ఈ మధ్యకాలంలో నిహారిక చేసిన కొన్ని పనుల వల్ల నిహారికంటే కోపం పెరిగింది, నువ్వంటే ప్రేమ పెరిగింది. అలా అని చెప్పి నిహారికపై నువ్వు ఆరోపణలు చేస్తుంటే ఊరుకోను అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అలా గడ్డి పెట్టండమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నాది దొంగ జాతకమని నిరూపిస్తే కనుక నేను ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నిహారిక అడిగింది కరెక్టే కదమ్మా, దొంగ జాతకమని నిరూపించు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కదమ్మా నిరూపించడానికి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. సరే, మా దగ్గర ఆధారాలు లేవు, మీరు నిరూపించగలరా ఆ నిహారికది దొంగ జాతకం కాదని అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, అవని అడిగింది కూడా కరెక్టే కదమ్మా, నీ దగ్గర నువ్వు మంచిదాను అనటానికి నా జాతకం కలిగిందాను అనటానికి ఏవైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, ఈ అవని అడిగిందే ఫూలిష్గా ఉందంటే నువ్వు అడిగింది ఇంకా ఫూలిష్గా ఉంది. చెడ్డవాళ్ళను చెడ్డవాళ్ళని చెప్పొచ్చు కానీ మంచి వాళ్ళను మంచి వాళ్ళని చెప్పడానికి ఏవైనా ఆధారాలు ఉంటాయమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఎందుకుండవు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే, నా దగ్గర ఆధారం ఉంది అని చెప్పి నిహారిక అంటుంది. ఆధారం ఉందా, ఏంటమ్మా అది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, నిహారిక క్లాప్స్ కొట్టగానే ఒక గురువుగారు వేదవతి ఇంట్లోకి వస్తారు. ఈయన గురువుగారి దగ్గర శిష్యుడు కదమ్మా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, అవునత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది.
సడన్గా ఈ క్యారెక్టర్ ఎలా వచ్చింది అని చెప్పి కృష్ణబాబు అనుకుంటూ ఉంటాడు. వచ్చిందా లేకపోతే ఈ నిహారికే పిలిపించిందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.